フォーシャルピーディアが。 కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా యాక్ట్టి సుమారుగా పది రోజుల నుంచి సుమారు వంద పైచులుగా కేసులు పెట్టి మా సోషల్ మీడియా కార్యకర్తల్ని అభిమానుల్ని కూడా పూర్తి చేసి చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ కరోనాలో ఆ సోషల్ మీడియా వర్కర్ ఫోన్ పోస్టులు పెట్టారు అరెస్ట్ చేస్తున్నారు మరి అవత డిఫెరెన్షియేషన్ పార్టీకి సంబంధించిటువంటి ఈ సోషల్ జస్టిస్ యాక్ట్ చాలా దారుణంగా జగన్ మోహన్ రెడ్డి గారిని, వారతమ గారిని అదే విధంగా మా माजी మంత్రి గారిని రాజకీయంగా దారుణంగా దాడి చేశారు ఆ హైకి పేట సోషల్ మీడియాలో విట్టారు. ఉల్కేగా నేమ్ ఫోర్టేషన్ అంటే దవైత్ కుమార్ లోకేష్ దరే ఐరన్ పేట్ జగన్ మోహన్ రెడ్డి గారిని ఉషిట్ అయినప్పటి ఆ ఇస్తే ఇంతవరకు యాక్షన్ తీసుకున్నటువంటి చర్యలు కనిపిస్తుంది యాక్షన్ తీసుకుంటారా లేదా తర్వాత విషయం కనీసం కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దాన్ని రిజిస్టర్ చేసి దానికి ఎఫ్ఐఆర్ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ పూర్తిగా దాన్ని